తొలి సంతకంతోనే మెగా డిఎస్సికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టడం జరిగిందని యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నగేష్ చక్రవర్తి పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలి సంతకంతోనే మెగా డిఎస్సి శ్రీకారం చుట్టారని యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నగేష్ చక్రవర్తి పేర్కొన్నారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా విజయం సాధించిన కొండబాబును యూటీఎఫ్ ఆధ్వర్యంలో నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదహారు వేల ఉద్యోగాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు తొలి సంతకంతోనే ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుందన్నారు. అన్నమాట ప్రకారం నిరు- నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన నూట పదిహేడు జీవోను కూడా రద్దు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ప్రభాకర్ వర్మ, కాకినాడ సిటీ అధ్యక్షుడు రవి శ్రీనివాస్, కార్యదర్శి వరహాల బాబు, సంఘం నాయకులు టి రామలక్ష్మి, సిహెచ్వి రమణ, అసర్ జహా, బాబ్జీ, దుర్గా శ్రీనివాస్, సతీష్, లక్ష్మణ్ రాజు, ధర్మరాజు, సువర్ణరాజు తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా ఎన్నికైన శాసనసభ్యులు పెద్దలు వనమాడి కొండబాబు గారికి అభినందనలు తెలియజేయడానికి రావడం జరిగింది. మరి ఈ సందర్భంలో నూతనంగా ఎన్నికైన ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేయడం అనేది యూటీఎఫ్ గా మేము అందరం హర్షం ప్రకటిస్తా ఉన్నాము. ఈ రెగ్యులర్ గా ప్రతి సంవత్సరం డిఎస్సీలు తీస్తూ మరి పాఠశాలలో ఉపాధ్యాయులు ఉండే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగులు గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఇచ్చిన హామీలన్నీ అమలు కాక తీవ్రమైన ఆశాభంగం చెంది ఉన్నారు. మరి మన ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిన విధంగా మరి ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించిన అన్ని డిమాండ్ల పరిష్కారానికి అన్ని చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అన్నింటికంటే ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో ప్రాథమిక విద్య పూర్తిగా నాశనమైన పరిస్థితి. మూడు నాలుగు ఐదు తరగతుల్ని వన్ వన్ సెవెన్ జీరో ద్వారా హై స్కూల్కి మెర్జ్ చేయడం ద్వారా ప్రాథమిక పాఠశాలన్నీ నాశనమైన పరిస్థితి ఉంది. అలాగే హై స్కూల్స్ లో కూడా ఒకే మీడియం చేసి అక్కడ పోస్టులు తరలించిన పరిస్థితి ఉంది. మరి అన్నింటినీ సరిచేస్తూ మరి కొత్త ప్రభుత్వం వన్ వన్ సెవెన్ జీరోను రద్దు చేయాలని, ఉపాధ్యాయుల పోస్టుల్ని పెంచే విధంగా ఇంగ్లీష్ మీడియంకి తెలుగు మీడియంకి పోస్టులు ఇస్తే మరికొన్ని పోస్టులు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఆకాంక్షిస్తూ నూతన ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తాం.
మొదటగా మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు తొలి సంతకం చేసిన రాష్ట్ర ప్రభుత్వాధినేతకి యూటీఎఫ్ కాకినాడ జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. రాష్ట్ర ప్రభుత్వం విద్యా వైద్యాన్ని గుర్తించి విద్య లేనిదే ప్రపంచం లేదని తెలిసి ఈరోజు విద్యాశాఖని అతి కీలకమైన శాఖ గుర్తించి యువ నాయకుడు నారా లోకేష్ గారికి మంత్రిని చేయడం అనేది చాలా అపూర్వ ఘట్టం. మన రాష్ట్ర చరిత్రలో ఇదే మెగా డిఎస్సి అంటే గత ఐదు సంవత్సరాల్లో మెగా డిఎస్సి ఆరు వేల పోస్టులు మెగా డిఎస్సి అన్నారు, అది డగా దగా డిఎస్సిగా మారింది. ఈ రోజు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మెగా డిఎస్సిగా అభివర్ణించబడుతుంది. ఎందువల్లంటే ఉమ్మడి రా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ముప్పై ఐదు పోస్ట్ ముప్పై ఐదు వేల పోస్టులు మెగా డిఎస్సిగా చెప్పబడ్డాయి. కానీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పదహారు వేల పోస్టులు, అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఇంకో రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు పోస్టులు కలుపుకొని పంతొమ్మిది వేల పోస్టులు ఇచ్చిన తొట్టతొలి రాష్ట్ర ప్రభుత్వం ఇదేనని చెప్పేసి నేను చెప్తున్నా మిత్రులారా. అదేవిధంగా ఐదు సంవత్సరాల నుంచి ఏ విద్యార్థులందరూ కూడా చాలా వెనకబడి వాళ్ళు అక్కడక్కడ సెక్యూరిటీ గార్డులుగా అదేవిధంగా కూలి పనులు వెళ్తున్న నేపథ్యంలో ఈ రోజు బీఈడీ చదివే అందరూ కూడా ఉపాధి అవకాశాలు దొరకడం అనేది చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ డిఎస్సిని ప్రకటించి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులందరికీ విద్యను అందించడం అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి యొక్క విజన్ కి మనం విజన్ కి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు మిత్రులారా. ఇది ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకెళ్ళి మరి ఈ ఇదే ఒరవడితో మరికొన్ని డిఎస్సీలు వేసి పేద బడుగు బలహీన వర్గాల్ని ఆయా శ్రేణుల్ని అభివృద్ధి చెందే విధంగా అడుగులు వేస్తూ ముందుకెళ్లాలని ఆకాంక్షిస్తూ, నా పేరు నగేష్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు, కాకినాడ జిల్లా.